గోడలు <laughs> చేయడం <laughs> <That's laughs> <laughs> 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 Very simple. <laughs> Say, telling same, He came the hard way. a very tough leader. And he's doing good. Sometimes you might like, you might dislike him, certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పండి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్రెడ్డి గారు దే హ్యాడ్ దే వర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లా లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ దే పిక్ అప్ ఎ ఫైట్ ది దీంట్ అలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మన కనుక్కుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళో అప్పుడు క్యూరియాసిటీ అయ్యే అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అనరు సార్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీసుకున్న సెల్నా మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సార్ తెలంగాణ గవర్నమెంట్ ఇస్ నాట్ లైక్ దా कम में आए इनके अगर बेनिफिट शो उसके देर गिवन अ ग्रेट इंक्रीजमेंट इंक्लूडिंग साला ऑल द बिग फिल्म्स आई थिंक हिज बीन वेरी कर्टियस इवन फॉर पुष्पा आल्सो लेकिन वाले अन्य वेल रुपायल तो ये दे हैड गिवन बेनिफिट शोज इन थिंग्स इस टाइम द तरीका इस पर आते हैं जिस यानि कि अगर कोई डबल पेंसिल पर तो सर मेरे सर लेट मी कंक्लूड द बटनी अना है అది ఎవర్ ను దిస్ మొత్తం ఇష్యూ నా రెండు పక్షాలు ఉన్నాయి కదా ఏ పక్షం చెప్తు తెలు నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చా నేను కన్క్లూడ్ దట్ లెట్ మీ లెట్ మీ కన్క్లూడ్ రైట్ ఆన్సర్ ఫర్ దెన్ దే వాస్ అ నార్మల్ ఈ నో నేను ఫర్ ఎనీ యాక్టర్ ఇన్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దాని ఈ ఆఫ్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రావ్ ఎప్రిషియేట్ దట్స్ అ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మ్యావ్ వ లైక్ దియర్ దేశం ఈవెన్ ఫర్ షారూక్ ఖాన్ గారు ఇట్స్ నామల్ స నాకు దాని పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో ఉంటాం ఒకసారి విల్ బి కొంచెం టఫ్ ఉంటాం ఎస్పెషల్లీ దాన్ని మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటుంది హీరో వస్తున్నారంటే ఎక్కువ ఏముంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు లేదు నేను బేసిక్ ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ ఐ సాల్వ్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరికీ అనిపించు వై ద హెల్ హీ హో థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద అప్రిసియేషన్ స్తు కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say, you are great. <laughs> the ultimate, if you write an article, Sir, article, articles are born See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to the theatre, it means, he wants to see how his work is being appreciated, that gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెనకట్లేదు ఇకలా ప్రైజ్ ఫ్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు వాటర్ వస్తుంది ఇది జనరల్గా అందరూ మానేసాం మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐ ట్ పోలీస్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు ప్లేస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఎలా ఉంది దర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ నెక్లెస్ నో అంటే నిన్న టైమ్స్ దాన్ని పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇనిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హావ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి గారి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఇది దోరకు ఎలా ఉండేదంటే కలిచారు నేను అసలు నాకు తెలియని రెండు చేతిని మేము మేనేజర్ వెళ్తాము చిరంజర్ ఎలా నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ క్యామెరా సార్ బికాస్ ఆఫ్ యూని ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్బెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే అనేస్తుంటే కదా అంటెంట్ వర్క్ సార్ ఇట్ హ్యాప్స్ ఇన్ ఇయర్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు ఇట్ ఇస్ సాడ్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు తెలుసు అడ్రస్ ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను నిఫాయమే నుంచి నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజెంట్ సి హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు ఆర్ డజంట్ కేర్ బట్ అందుకనే నేను ఐ సద్ది నేను అందుకనే చెప్పాను ఈవెన్ హై మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ వర్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అతను చనిపోయినప్పుడు నిజంగా తెరదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొడ్డుతో పోయేది గొడలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా ఇంకా ఇంకెవరే వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేమున్నామని చెప్పు అల్సినాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్ న్యూర వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చే మేబీ అది చేసారు లేదు నాకు తెలియదు చేసారా అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్టుకు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను దాట్ ఐ హెవర్ ఫేస్డ్ ఐ హాల్సో ఫేస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో పోస్టులు కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ మేము ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పు ఉంటే బాగలేదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ ఐమ్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ కెన్ ఐకే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పొగలనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ ద థాట్ ఎనీ హీరో లేదా థాట్ పర్సన్ లేదు ఎలా చెయ్యి లోపాలి అని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హావ్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమీ దేశం టేకింగ్ అనుకోవచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసుకోవచ్చు వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ టీ చేసిం ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం బయట కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఈస్ మన ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ కాదు

అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యున్ ఇట్ ఇస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ హిస్ బియాండ్ ఆఫ్ దా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దర్ స్టార్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ మీద కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షస్ఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికల్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ద గేమ్ ఆఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంతరతో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తారు లేకపోతే మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ హెడ్జెట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ హేకింగ్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హావ్ టేకెన్ వర్క్స్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్జన్ ఇట్ ఇస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉండ దిశ కంట్ కదా దిశ స్టూట్ బై దే హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నాయి ఇంత గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోలా అంటారు ఇంకా దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే అనోర్జున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషను హీ రెస్పెక్షన్ అందుకే నేను నా మాకు హీరో నుంచి కదా రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ క్వైట్ చాలా కాలం తెలుసున్నా అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే ఇదేంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ద డిప్యూటీ మై కాన్ క్వాష్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేయాలనుకుని వాళ్ళు జరగదు అంత తేలి అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గొడ్డతో పోయేది ఈరోజు గొడ్డ